అనేక మంది అనుసరించే ఇదంతా ఒకవైపు సాగుతోంది. దానికి తగ్గట్టుగానే అల్లు సమర్థుడైన నటుడిగా తమ వ్యక్తిగత లక్ష్యాల కోసం allu arjun లాంటి ఉన్నత విస్మయకరంగా మారుతుంది. ఆసీస్ గడ్డ మీద నిరూపించిన నితీష్ కుమార్ రెడ్డి సైతం అమితాబ్ బచ్చన్ సైతం మెచ్చుకున్న తెలుగువారంతా మురిసిపోవాల్సి, కానీ అంతటి ఉన్నతమైన కొందరికి గిట్టడం లేదంటే allu arjun ఎదుగుదల అలాంటి గుర్తింపును ఎవరూ ఊహించనంత స్థాయిలో తెచ్చుకోవడం గిట్టకపోవడం, ఎవరూ అందుకోలేనంత తట్టుకోలేకపోవడం ఎందుకు? కారణమేదైనా ఓ చిన్న ఘటన ఆధారంగా కేసులు,